తెలీదా?
తెలియదు. ఓకే. ఓయ్.
ఉత్సాహం.
కరెక్ట్.
ధర్మాత్ముడు.
కరెక్ట్.
సత్సంగం.
Very good.
స్నేహమున్న రోజులు.
ఇక్కడ ఒత్తులే.
స్నేహమున్న
స్నేహం ఉన్న రోజులు.
అవాక్యుడు.
అవాక్కయ్యాడు.
అవాక్కయ్యాడు. గ్రహణం.
Very good.
ఆగ్రహం.
Very good.
సంహారం.
Very good.
ముక్కుకొచ్చలాడని. ముక్కుపచ్చలాడని.
Very good.
సొమ్ము లాంటిది.
గుడ్.
మారు మ్రోగింది.
స్పీడ్ చదివితే 5 పాయింట్లు ఇవ్వాల్సి వస్తున్నట్టుంది నీకు. 5 ఇవ్వాలా? రెండే కదా?
ఆహా, 5.
చెత్త బుట్ట వద్దకు.
Very good. ఐదా రెండా? రెండే.
5.
సరే.
పట్టు తివచ్చుకో.
తివా చీపై. స్పీడ్ చదివేసి.
వేరుశనగకాయలు.
వేరుశనక్కాయల్ని.
వేరుశనగకాయలు. ఉద్వాసన.
Very good.
ఉద్వాసన. రాష్ట్రము.
Correct.
గర్హించు.
Very good.
గర్హించు. ఆక్రోశము.
Very good. నువ్వు చెప్పు.
ఔచిత్యము.
Very good.
చనిమ
మీరు తలకాయలు అడ్డం పెడితే కనపడట్లే వాడికి వెళ్తారు. అటు పక్క పోవచ్చు కావాలన్నా.
చనిపోయేటట్లు.
Very good.
శక్తియుక్తని.
Very good.
గిట్టినవాడు.
గిట్టన్ వాళ్ళు. Very good.
ప్రతిభావంతుడు.
గుడ్.
రత్నపీఠం మీద.
చదువు, మళ్ళీ చదువు.
రత్నపీఠం మీద.
Very good.
స్వార్థము.
గట్టిగా.
స్వార్థము.
కొంచెం గట్టిగా చెప్పు. స్వార్థం.
చిహ్నము.
Very good, super.
అమర్త్య పీఠని.
పీఠాన్ని.
పీఠాన్ని.
ఇది కూడా కనపడుతున్నాయా?
పల్లెలు రవ్వకుండా. పల్లెలు రవ్వకుండా.
కాదులే, పక్కన పెడదాం.
సంకేత. సఖ్యత.
సఖ్యత.
పాడైపోయినప్పుడు.
గుడ్.
వార్తసాల్యం. సంప్రదాయాలను.
గుడ్.
ఉద్యోగము.
ఉమ్?
ఉద్యోగము.
ఉద్యోగం.
మహామంత్రిగా.
పోయి <laughs> స్పీడ్ చదివితే పాయింట్లు పెంచుతా.
పట్టించుకోవడం.
రైట్. నువ్వు చెప్పినే నటేస్తున్నా, చెప్పలేని విటేస్తున్నా.
సంహారం.
Very good. ఇంత స్పీడ్ చదువుతున్నావే, పెరిగింది.
వైయక్తి కోసం.
గుడ్.
జాహ్నవి.
రైట్.
సార్వభౌముడైన.
సార్వభౌముడైన.
స్వాతంత్ర్యం.
గుడ్.
ముద్ద మురిపాలతో.
గుడ్.
సేవరాలు. విఘ్నరాజువు. ఉత్సవం.
ఉత్సవం.
ముళ్ళల కళ్ళలో.
తప్పు తప్పు.
పాలలో.
కాదు కాదు, చూడు కరెక్ట్గా చూడు. నాలుగు అక్షరాలేగా.
కల్లో ముళ్ళో కల్లో.
ఇక్కడ రెండు మాత్ర కాలం.
కాళ్ళు.
కలుపు.
ముళ్ళో కాళ్ళు.
మొత్తం కలిపితే?
ముళ్ళో కాళ్ళు.
Very good. పర్వాలేదు.
కందర్పం.
గుడ్. కొంచెం గట్టిగా చెప్పు.
గజసూర్ని.
జా రెండు మాత్ర కాలం. జాతర.
గజాసూర్ని.
గజాసురుణ్ణి.
ఆహ్లాదం. ఆహ్లాదం.
గుడ్. ఆహ్లాదం.
ఆహ్లాదం.
నిర్వహణ. బస్తాలెత్తుకొని.
బస్తాలకు ఎత్తుకొని.
బస్తాలెత్తుకొని. సమయస్ఫారికి.
బాగా కొమ్ము తిరిగాం కదా ఇక్కడ.
సమయస్పారికి.
కాదు కాదు, సమయస్ఫూర్తికి.
జోస్యము. విషయమో అనగా.
శుభ.
విశ్వమో అనగా.
ఓహో, లేదులే.
తిక్క కుదిరిందని.
తిక్క.
సింహాద్రి.
Very good.
చరించింది.
హెచ్చరించింది.
అర్హత.
Very good. కొంచెం గట్టిగా.
రామ్యము.
Very good. కొద్దిగా. ఎన్ని చెప్తున్నాడు?
సత్సంగం.
Very good.
హింసాత్మక. హింసాత్మక.
ఏంటిది?
హింసాత్మక.
గట్టిగా.
హింసాత్మక.
హింసాత్మక.
అన్య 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 అన్య
తీసేద్దాం.
అన్య. శుభలగ్నం.
శుభలగ్నం.
కుశాగ్రభూతి. కుశాగ్రబుద్ధికి.
బుద్ధికి.
బుద్ధికి. సహాధ్యాయి.
Very good. Last.
Sir, ఇది చెప్తేనే సార్ మీరు.
చెప్తావు మరి? అవును కదా, <laughs> చెప్పిన దానికి వేసానా?
యా యాక్
వ్యాఖ్యానం.
వ్యాఖ్యానం.
వీటిల్లో ఏమైనా చెప్పగలిగితే చూడు, ఇది కూడా లెక్క. ఇవన్నీ నువ్వు చెప్పనివి చెప్పగలిగితే అవి కూడా లెక్కేద్దాం. వస్తే కాక అవి కూడా లెక్కేద్దాం.
అధర్మప్రాయులై.
కాదు కాదు కాదు, తప్పు. ఏటల్లో ఏది చెప్తే వాటిని కూడా లెక్కేస్తా.
కానీ జాతంతా.
చదువు, నువ్వు చదివినా ఒకటి. నువ్వు అన్నింటికే పెడుతున్నా, నీకు ఏది వస్తే చదివేసి పెట్టేయచ్చు.
చిటపటలాడించినప్పుడలా.
చిటపటలాడించినప్పుడల్లా అటు చూపించు. చిటపటలాడించినప్పుడల్లా. ఓకే, వెరీ గుడ్. అటు ఇటు పెట్టి పెట్టి చెప్తే సరిపోద్ది. ఇదిగో.
కళ్ళలో ఆడకుండా.
కాదు కాదు కాదు, <laughs> ఓకే, పక్కన పెడదాం. ఇంకా వీటిల్లో ఏమన్నా కనపడుతున్నాయా?
ఇస్తా.
చెప్పు.
రెక్కలు కడితే గాని.
కాదు. ఇంకా అంతవరకు లెక్కేద్దామా? ఓకే, ఎన్ని చెప్పినా చూద్దాం.
అవన్నీ కానీ.
ఇవన్నీ చెప్ప పర్లేదు, ఏం కాదు.
ఆంజీ ఆంజీ బక్క.
అబ్బా, ఏం ఇన్ని చెప్పావా? మరి నాయన 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51, వామ్మో, 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71. అమ్మా, వెరీ గుడ్, కంగ్రాట్స్, సూపర్. ఎన్ని పాయింట్లు? రెండా?
ఐదు.
5 వేసిన 6 ఇద్దాం. ఓకే, లేదా 70 కాబట్టి 7 పాయింట్లు వేద్దాం.
సార్.
ఓకే, 70 7 పాయింట్లు.